ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సాధారణంగా star kids silver screen entry ఇచ్చినప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఫ్యామిలీ స్టార్స్ బరిలో దిగుతారు. సినిమాల్లో గెస్ట్ రోల్స్ చేయడం లేదా మల్టీ స్టారర్స్ ప్లాన్ చేయడం లాంటి ప్రయోగాలు చేస్తారు. కానీ ఓ మలయాళ హీరో మాత్రం ఫాదర్ లెగసీని వాడుకోకుండా సొంత కష్టం మీద కెరియర్ బిల్డ్ చేసుకున్నారు. స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత ఇన్నాళ్లకు తండ్రితో స్క్రీన్ షేర్ చేసుకునేందుకు రెడీ అవుతున్నారు.
సినీ ప్రపంచంలో స్టార్ హీరోల వారసులు ఎంట్రీ ఇచ్చినప్పుడు తండ్రి పేరు, ఇమేజ్ చాలా హెల్ప్ అవుతుంది. కానీ మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ మాత్రం ఆ ట్రెండ్కి పూర్తి భిన్నం. మమ్ముట్టి లాంటి లెజెండరీ నటుడి కొడుకైనా ఆయన పేరును వాడుకోకుండా తన టాలెంట్తో ప్రేక్షకుల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు దుల్కర్. ఫాదర్ లెగసీ కారణంగా దుల్కర్కి మొదట్లో కొన్ని అవకాశాలొచ్చినా ఆ తర్వాత మాత్రం పూర్తిగా సొంత కష్టంతోనే తన స్టార్డమ్ని బిల్డ్ చేసుకున్నారు ఈ యంగ్ హీరో. తండ్రి స్టైల్ని ఫాలో అవ్వకుండా తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అంతేకాదు, ఇండస్ట్రీకి పరిచయమై పదిహేనేళ్లవుతున్నా ఇంతవరకు తండ్రితో స్క్రీన్ షేర్ చేసుకోలేదు దుల్కర్. ఫైనల్ గా మమ్ముట్టి దుల్కర్ స్క్రీన్ షేర్ చేసుకునే రోజు త్వరలోనే రాబోతోందన్న టాక్ వినిపిస్తోంది. దుల్కర్ నిర్మాతగా ఘన విజయం సాధించిన సినిమా లోకా చాప్టర్ వన్ చంద్ర. కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్లో నటించిన ఈ సినిమాలో దుల్కర్ గెస్ట్ రోల్లో కనిపించారు. ఈ సిరీస్లో రాబోయే ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ లో దుల్కర్ మెయిన్ లీడ్ గా కనిపించబోతున్నారు. లోకా సిరీస్ లో దుల్కర్ తో పాటు మమ్ముట్టి కూడా కీలక పాత్రలో కనిపించబోతున్నారు. పార్ట్ వన్ లోనే మమ్ముట్టి క్యారెక్టర్ కి సంబంధించి రిఫరెన్స్లు చూపించారు. ఇప్పుడు సీక్వెల్లో ఆ క్యారెక్టర్ ని రివీల్ చేస్తారన్నది లేటెస్ట్ అప్డేట్. మరి ఈ కాంబో బాక్సాఫీస్ దగ్గర ఎలా మ్యాజిక్ చేస్తుందో చూడాలి.